గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome back viewers, welcome back to RTC Cross Roads. ఈరోజు picture Manjummel Boys.
Teams, Manjummel teams.
Manjummel Boys Malayalam ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలోనే ఇది టాప్ మోస్ట్ గ్రాసర్గా నిలిచింది. 20 క్రోర్స్ బడ్జెట్లో తీసిన సినిమా ఇది 240 క్రోర్స్ కలెక్ట్ చేసింది. ఒక సర్వైవల్ థ్రిల్లర్ థీమ్ మీద with a minimal star cast. అంటే ఇందులో మనకు తెలిసిన ఏకైక ఒకడే నటుడు ఉంటాడు, సౌబిన్ షాహిర్ is popular, వేరే వాళ్ళు అంతగా మనకు తెలియదు. ఇలా ఒక 8-9 మంది క్యారెక్టర్స్ మనకు ఎక్కువగా తెలియని వాళ్లతోటి, తెలియని మొహాలతోటి తీసిన సినిమా ఇలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఎలా అయింది? ఇలాంటి పిక్చరే 2018 అని 2023లో లాస్ట్ ఇయర్ వచ్చింది. అది కూడా ఒక సర్వైవల్ థ్రిల్లర్. 2018లో వచ్చిన జల ప్రళయం మీద సినిమా తీశారు, అది కూడా 170 క్రోర్స్ కలెక్ట్ చేసింది. పోతే అందులో టొవినో థామస్ లాంటి ఒక సూపర్ స్టార్ ఉన్నారు. అయితే ఇప్పుడు చెప్పినట్టుగానే ఏ స్టార్ కాస్ట్ లేకుండా, పెద్దగా గ్రేట్ లొకేషన్స్ లేకుండా, ఏదో కాస్ట్యూమ్స్ లేకపోతే గ్రేట్ సాంగ్స్ ఇలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా మామూలుగా తీసిన పిక్చర్ ఒకటే ఒకటి, అంటే సర్వైవల్ థ్రిల్లర్ మీద ప్రాణాలు అపాయంలో ఉంటే ఎలా రియాక్ట్ అవుతాము అని ఒక పాయింట్ మీద, ఫ్రెండ్స్ అందరూ ఎలా కలుసుకట్టుగా వస్తారనే పాయింట్ మీద తీసిన పిక్చరే manjummel boys. Manjummel boys, Manjummel అనేది ఒక చిన్న పల్లెటూరు, కొచ్చిన్కి దగ్గరలో. ఇందులో ఉండే ఫ్రెండ్స్ ఒక 9-10 మంది ఉంటారు. వీళ్ళందరూ 25 to 30 years age గ్రూప్లో ఉంటారు. అండ్ వీళ్ళంతా సాదా సీదా, అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు కలిసి పెరుగుతారనమాట. ఆడుతూ పాడుతూ కలిసి పెరుగుతుంటారు. ఎవరిలో కూడా పెద్ద సీరియస్నెస్ ఉండదు, ఎవరు ఇంకా సెటిల్ కారు. చిన్న చిన్న అల్లరి పనులు చేయడం, ఏదో ఫంక్షన్స్కి వెళ్ళడం, పక్క వీధిలో లేకపోతే పక్క టౌన్లో ఉన్న గ్యాంగ్స్ తోటి ఫైట్లోకి వెళ్ళడం, ఇలాంటివే వీళ్ళ పనులన్నీ ఉంటాయి. వీళ్ళ జీవితంలో చాలా పెద్దది ఏదన్నా పని ఉందంటే, లేకపోతే ఓహో అని ఆస్పైరింగ్ ఏదన్నా ఉండేది ఉంటే ఏదైనా టూర్కి వెళ్ళడం కూడా చాలా పెద్ద విశేషం అవుతుంది. ఇలాగే ఒక సిచ్యువేషన్లో వీళ్ళ పక్క గ్యాంగ్ వాళ్ళు గోవాకి వెళ్తారు. సో మనం కూడా ఏదైనా పెద్ద లొకేషన్కి వెళ్ళాలనేసి వీళ్ళు కొడైకెనాల్కి వెళ్ళాలని ఒక ప్లాన్ చేస్తారు.
రే, టూర్ ఫిక్స్ అయింది కొడైకెనాల్కి.
ఈ ప్లాన్ చేసి ఎలా అయితే ఆ కొడైకెనాల్కి ప్రయాణం మొదలెడతారో అక్కడి నుంచే సినిమా యాక్చువల్గా మొదలవుతుంది. సినిమా ఇంతకుముందు చెప్పినట్టుగానే కొడైకెనాల్ ట్రిప్కి వీళ్ళు ఎలా వెళ్తారు అంటే, ఒక కారులోకి ఈ 9 మంది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఒకటే దాంట్లోకి ఎలా దిగుతారు, దానికి ఆ ట్రిప్కి వెళ్ళే ముందు కూడా చిన్న చిన్న వీళ్ళ మధ్యలో సంభాషణలు, then అలకలు సొలకలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే వీళ్ళంతా చిన్న చిన్న ప్రొఫెషన్స్లో ఉంటారు. ఒకడు పెయింటర్ ఉంటాడు, ఒకతను క్యాబ్ డ్రైవర్ ఉంటాడు, ఎవరు పెద్దగా సెటిల్డ్ అయి ఉండరు. వీళ్ళందరూ అంటే అదొక ఆ ఉత్సాహం ఎలా వస్తుందో ఆ ట్రిప్ స్టార్ట్ అయ్యేదాకా, అండ్ ఆ జర్నీ అంతా కూడా కొడైకెనాల్ దాకా వెళ్ళేదాకా మధ్యలో ఆగడం, అల్లరి చేయడం, మందు కొట్టడం, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా తీశారు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది 2006లో జరిగిన ఒక రియల్ టైమ్ ఇన్సిడెంట్. అప్పుడు వీళ్ళకి, ఈ ఫ్రెండ్స్కి 25 to 30 years ఉన్నాయంటే, ఈరోజు 2024లో సుమారుగా వాళ్ళు 45-50 ఇయర్స్లో ఉంటారు. సో ఈ సినిమా చూసే ప్రేక్షకులందరూ కూడా ఈ హాఫ్ అన్ అవర్ సీక్వెన్స్ ఏదైతే ఉందో, ఈ స్టార్ట్ ఆఫ్ this journey, ఈ కొడైకెనాల్కి ఏదైతే ట్రిప్ ఉంటుందో అక్కడి నుంచి అక్కడికి రీచ్ అయ్యేదాకా ఈ కైండ్ ఆఫ్ బాండింగ్ కానీ బాన్ హోమీ కానీ ప్రతి ప్రేక్షకుడు ఎప్పుడో ఒకసారి తన చిన్నతనంలోనూ ఏదో ఒక టైంలో అలాగే ఫ్రెండ్స్ తోటి వెళ్ళిన ఆ అనుభవాలన్నింటిని కూడా నెమరేసుకోవడం, ఒక నోస్టాలజిక్ ట్రిప్లోకి వెళ్తారు. సో ఈ సీక్వెన్స్ అంతా కూడా బాగా తీశారు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది పెద్ద స్టార్ కాస్ట్ ఉన్న పిక్చర్ కాదు, అలానే పెద్ద విజువల్స్, యాక్షను, డ్రామా ఇలాంటివన్నీ ఏమీ లేవు. కానీ ఓ ఫ్రెండ్స్ మధ్యలో ఉన్న బాండింగ్ అనేది ఓ సింపుల్గా తెర మీద ఒక హాఫ్ అన్ అవర్ జర్నీలో కళ్ళ కట్టినట్టుగా న్యాచురల్గా చూపించారు. అదే చాలా ప్లస్ పాయింట్ అవుతుంది ఈ పిక్చర్కి. వీళ్ళు కొడైకెనాల్ రీచ్ అయ్యాక రకరకాల లొకేషన్స్ చూస్తూ ఉంటారు. అయితే ఒక లొకేషన్ ఉంటుంది, గునా కేవ్స్ అని, చాలా పాపులర్ లొకేషన్. గునా అనే సినిమా కమల్ హాసన్ది, ఇప్పుడు ఒక 20 ఇయర్స్ బ్యాక్ వచ్చిన సినిమా అనుకుంటాను. ఆ సినిమా అక్కడ తీశారు, ఆ కేవ్స్లోనే తీశారు. చాలా పాపులర్ లొకేషన్. పోతే కొంతవరకే టూరిస్ట్ దాన్ని చూడడానికి అలౌడ్, మిగతా అంతా ప్రొహిబిటెడ్ ఏరియా ఉంటుంది. కానీ ఈ గ్రూప్ అంతా కూడా given that they are young, 25 to 30 ఇయర్స్లో ఉన్నారు, చాలా ఉత్సాహం అండ్ అట్లానే కేర్లెస్నెస్, రెక్లెస్నెస్ ఉంది. వాళ్ళు చెప్పినా వినకుండా వెనక నుంచి అక్కడికి వెళ్తారు. అయితే అనుకోకుండా వాళ్ళలో ఒక ఫ్రెండ్ ఒక లోయలోకి పడిపోతాడు. సో అక్కడి నుంచి ఒక 1 అవర్ పాటు ఈ పిక్చర్, ఈ ఫ్రెండ్స్ అందరూ అంటే ఆ లోయలో పడ్డవాడు, డెత్స్ కిచెన్ అంటారు దాన్ని, అంటే అందులో పడ్డవాడు ఎవడు ఇప్పటిదాకా బయటికి రాలేదనమాట. అందరు వేరే వాళ్ళు చెప్తున్నా కానీ ఇక లాభం లేదు మీరు వెళ్ళండి అన్నా
వాడిని ఇక్కడే వదిలేసి రమ్మంటున్నారా?
కానీ వాళ్ళు ఎట్లా తెగించి, అంటే ఆ టైంలో ఉండే ఇన్నోసెన్స్, అంటే కల్మషం లేని ఆ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉంటుందో, అంటే ఆ deep rooted plain hearted friendship ఏదైతే ఉంటుందో చాలా కళ్ళకట్టుకున్నట్టుగా చూపించాడు. డిఫరెంట్ క్యారెక్టర్స్ మధ్యలో వచ్చే ఎమోషన్స్, తర్వాత వాడి కోసం పడే, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం పడే తపన చాలా బాగా తీశారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది పెద్ద టెక్నికల్ గిమికరీ ఇందులో ఏమీ లేదు. ఆర్ట్ డైరెక్షన్ ఒకటి సూపర్గా ఉంటుంది, అది మొత్తం ఒక సెట్ వేసే తీశారు ఆ లోయ అంతా కూడా. అది మినహా జనరల్గా ఎలాంటి పిక్చర్స్లో ఫోటోగ్రఫీ, సౌండ్, లైటింగ్ ఇవన్నీ సినిమాని ఎలివేట్ చేస్తాయి. కానీ ఈ సినిమాని ఎలివేట్ చేసింది only emotion, emotion between different friends and emotion for their friend who is struggling, ఎవడైతే వాళ్ళ ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతూ ఉన్నాడో అదే ఈ సినిమాలోని గ్రేటెస్ట్ స్ట్రెంగ్త్. అందుకనే చిన్న బడ్జెట్, ఫేస్లెస్ యాక్టర్స్ ఉన్నా కానీ ఇంత పెద్ద హిట్ అయింది. పోతే ఈ సిచ్యువేషన్లోకి వచ్చాక కొన్ని సీన్స్ చాలా బాగా చేశారు డైరెక్టర్. అగైన్ అవి చాలా హార్ట్ టచింగ్గా ఉంటాయి. వీళ్ళ చిన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఈ 9 మంది ఫ్రెండ్స్ కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఏ విధంగా ఆడుకునేవాళ్ళు, చిన్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో వెళ్ళారు, సీన్ బై సీన్ ఓవర్లాప్ అవుతూ ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ అది ఇంటర్స్పర్స్ చేస్తూ చాలా బాగా తీశారు. అలాగే ఇంతకుముందు అన్నట్టుగానే ఇక్కడ ఎక్కడ కూడా ఆర్టిఫిషియాలిటీ లేదు, అన్నెసరీగా ఎవరికో హీరోయిజం ఆపాదించడం అలాంటివి లేవు. పోలీస్ అనేది ఇందులో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. పోలీస్ను మరీ హీరోయిక్గా లేకపోతే డెమనిష్గా అట్లా ఏమి చూపించలేరు. విపరీతమైన పాజిటివిటీ నెగిటివిటీ లేకుండా యాక్చువల్గా వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఇట్లా చిరాకులో కూడా వాళ్ళు ఎలా చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు చిరాకులో ఉంటారు, ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. మాకు ఉన్న పని చాలక వీళ్ళు వెళ్ళి ప్రొహిబిటెడ్ ఏరియాలకు ఎందుకు వెళ్ళారు, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని బాగా వాయిస్తారు అక్కడ వాళ్ళని. Then అలాగే ఆ సిచ్యువేషన్లోకి వాళ్ళు ఎంటర్ అయ్యాక ఏ విధంగా అయితే how they push themselves, అంటే ఎలా బాగా వీళ్ళతో పాటు అంటే ఎంత ప్యాషన్ తోటి ట్రై చేసి వాళ్ళని పుల్ చేస్తారో కూడా చాలా బాగా చూపించారు. సో ఏ క్యారెక్టర్ అయినా కానీ రియల్ లైఫ్ సిచ్యువేషన్లో ఎలా ఉంటారో కళ్ళ కట్టినట్టుగా బాగా చూపించారు. పోతే నెగటివ్ విషయానికి వస్తే చాలా మంది క్యారెక్టర్లను ఇక్కడ పెట్టారు. అన్ని క్యారెక్టర్లు సరిగా ఎస్టాబ్లిష్గా ఒక్కొక్కసారి మనకు కన్ఫ్యూజన్ అవుతుంది. తర్వాత అక్కడక్కడ కూడా కాస్త స్లాక్నెస్ వస్తుంది. సినిమా అయిపోయిందన్నాక కూడా అది కాసేపు కంటిన్యూ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి కాస్త నెగిటివ్స్. ఇక యాక్టర్స్ అండ్ టెక్నికాలిటీస్ విషయానికి వస్తే సౌబిన్ సాహిర్ ఎవరైతే నోన్ ఫేస్ ఉన్నాడో ఆయన పెద్ద క్యారెక్టర్ యాక్టర్ మలయాళంలో. అతను ఈ సినిమాలో one of the producers also. And మిగతా యాక్టర్లు కూడా చాలా బాగా చేశారు. Chidambaram direction was very good. ఆ ఏజ్ గ్రూప్లో ఉండే ఫ్రెండ్స్ వాళ్ళ మధ్యలో ఉన్న ఎమోషన్స్ దాన్ని చాలా బాగా పోర్ట్రే చేశారు. అది చేయడమే కాకుండా ప్రేక్షకులకు ఎట్లా రీచ్ కావాలో బాగా రాసుకున్నారు, బాగా ఎగ్జిక్యూట్ చేశారు. Sushin Shyam background music is good. Sushin Shyam is a well known music director తెలుగులో కూడా. ఆయన కుంబలాంగి నైట్స్ లాంటి పిక్చర్స్కి మంచి మ్యూజిక్ ఇచ్చారు. అండ్ పర్టికులర్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే amazing art work and production design by Ajayan Chalissery. So Kodaikanal and దాని అక్కడ ఉండే ఆ లోయను చాలా బాగా ఇంటర్మిక్స్ చేసి బాగా చూశారు. అదంతా లోయ, ఆ కేవ్ లోపల ఉండే అదంతా కూడా అది ఒక సెట్, అది బ్రహ్మాండమైన సెట్. అంటే న్యాచురల్గా ఉన్న సరౌండింగ్స్ దీన్ని బాగా ఇంటర్మిక్స్ చేసి చాలా బాగా వీళ్ళు చూపించగలిగారు. సో ఈ పిక్చర్ని మనము ఒక అమేజింగ్ ఎమోషనల్ రైడ్ అనొచ్చు. అందరికీ కూడా ఇది నచ్చుతుంది. Simple narration, simplistic movie, 2 hours 15 minutes. My rating is 4 on 5. Thanks for watching this. See you soon.